జనగణ మంగళ నాయకుడా, ధర్మపు చరితల నాయకుడా, పలుతరములు
నారా చంద్రన్న, జయమన్నది నీ నీడైందన్నా. సలాము స్వర్ణాంధ్ర సాత్వికుడా, సాటిలేని అమరావతి సాధన భూమికి ఉంటానని రక్ష, జన్మదిన నా ధర్మ పోరాట దీక్ష.
కదిలించెను నీ పాదయాత్ర సైనిక, నవ్యాంధ్ర ప్రజావాహిని శుభం అనే తీరుగా ప్రతి వర్గము నీ రాకను స్వాగతించెరా సేవకా. తెలుగువారి ఆత్మగౌరవం విజయమో వీర స్వర్గమో సిద్ధం.
సైడ్ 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 లేడు పడు లేడు మా.
ఫోటో కూడా కొడుతున్నా.
అవ్వా సైకిల్ ఉన్నావా?
సామాన్య ప్రజల బ్రతుకులో చీకట్లు తరిమివేయగా.
ఓకే, ఓకేనా?
అందరికీ నమస్కారం.
అటు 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 అడ్డలేనా?
అవసరం తల్లి.
ఓకే, ఇచ్చాను.
సైనిక సమాజ సేవక.
తల్లి నుంచి చిల్లకూరు మండలంలో మొట్టమొదట బోధనం గ్రామంలో శంఖారావం కార్యక్రమాన్ని స్టార్ట్ చేశాం. అక్కడ నుంచి ఓడూరు, హరిజనవాడ, అలాగే ఈరోజు నెలబల్లి, రెట్టపల్లి, అట్లాగే పునవరపాలెం, ఈరోజు 3 పంచాయతీలని ఈ యొక్క కార్యక్రమంలో కవర్ చేస్తున్నాం. ముఖ్యంగా ఈ ఓడూరు పంచాయతీలో గతంలో పెద్దలు రామచంద్రన్న గారు ఉన్నప్పుడు, అలాగే సీను ఉన్నప్పుడు ఇక్కడ అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ చేయడం జరిగింది. అప్పట్లో మా కీరవాణి కూడా ఇక్కడ రాజకీయాల్లో యాక్టివ్ పార్టిసిపేషన్ కూడా చేస్తూ ఉన్నాడు. వీళ్ళందరి కలయికతో ఇక్కడ బ్రహ్మాండమైన డెవలప్మెంట్ జరిగింది. దాదాపు ఈ ఓడూరు ఒక్కటి దాంట్లోనే 7,30,00,000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని చెప్పి మేము తెలియజేస్తున్నాం. దాదాపు ఇక్కడ సిమెంట్ రోడ్లు 13 రోడ్లు వేసాం. సుమారు 58,94,000 రూపాయలకి ఇక్కడ సిమెంట్ రోడ్లు వేసాం. అలాగే అంగన్వాడీ భవనం కూడా 7 లక్షలు పెట్టి ఇక్కడ మనం కట్టించాం. అలాగే నీటి పారుదల సంబంధించిన పనులు కూడా ఇక్కడ దాదాపు 2,90,000 కూడా చేశామని తెలియజేస్తున్నాం. నీరు చెట్టు పనుల్లో దాదాపు 22 లక్షలు ఈ యొక్క గ్రామానికి ఖర్చు పెట్టామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే వెలుగు ద్వారా 1 కోటి రూపాయలు సంబంధించినటువంటి నిధులను ఇక్కడ ఖర్చు చేశామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ చంద్రన్న బీమా, అలాగే ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి కూడా దాదాపు ఒక 2 లక్షల రూపాయలు పేదవాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు మేము చేస్తూ పోతున్నాం. కానీ 5 సంవత్సరాల్లో ఒకసారి అవకాశం అని చెప్పి ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఈసారి అండి ఈసారి అండి అని చెప్పి ప్రజలందరికీ మోసం చేసి ముఖ్యమంత్రిగా ఆయన గెలిచాడు. రేపు ఉదయం ఆయన ఈ యొక్క నాయుడుపేటలో సిద్ధం సభకి ఆయన వస్తున్నారు. ఏ మొహం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఈ సిద్ధం సభకు వస్తున్నారో అర్థం కాని పరిస్థితి. మీరు ఇచ్చినటువంటి హామీలు ఏం వాగ్దానం చేశారు, ఆ వాగ్దానం ఇచ్చిన హామీలు నెరవేర్చారా అదే అని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాం. ఈ రాష్ట్రంలో ఒక్క రాజధాని లేనటువంటి ఇక్కడికి మీరు 3 రాజధానులు అన్నారు. ఒక్క రాజధాని సక్రమంగా కట్టారా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. పోలవరం అప్పుడప్పటికి నిర్మిస్తానని చెప్పారు. మీరేమన్నా పోలవరం ప్రాజెక్ట్ని పూర్తి చేశారని అడుగుతున్నా. అలాగే ఆయా టీచర్లకి సిపిఎస్ రద్దు చేస్తున్నారు. సిపిఎస్ రద్దు మీరు ఇప్పటివరకైనా చేశారని చెప్పి నేను అడుగుతున్నా. అలాగే ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి అమ్మఒడి ఇస్తున్నారు. ఇప్పుడు దాకా గెలిచిన తర్వాత మర్చిపోయి ఒక్కరికి ఇచ్చే ప్రయత్నం, దాంట్లో 15,000 కాకుండా 13కి ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మీరు ఇచ్చిన హామీలు ఏమైనాయి? ఒక్కటి నెరవేరిందా? అలాగే ముఖ్యంగా డిఎస్సి ఫిలప్ చేస్తా అన్నారు, ఫిలప్ చేశారా? చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు, ఏ మొహం పెట్టుకొని ఇప్పుడు మీరు ఈ నాయుడుపేట సిద్ధం సభకు వస్తున్నారో అర్థం కాని పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నా. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అన్నారు, రిలీజ్ చేశారా? చెప్పండి. మేము అడిగే ప్రశ్న సూటిగా సమాధానం చెప్పని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాం. మీ గవర్నమెంట్లో ఎక్కడన్నా సరే అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని అడుగుతున్నాం. ఎక్కడన్నా సరే తట్టడి మట్టేశారని అడుగుతున్నాం. ఎక్కడ ఇలా మళ్ళీ మీరు ప్రజలను మోసం చేసేదానికి మేము సిద్ధమైనటువంటి సభల ద్వారా ఈరోజు మీరు గూడూరు నెల్లూరులో రావడం, గూడూరు తిరుపతి జిల్లా ఉన్నటువంటి నాయుడుపేట రావడం విడ్డూరంగా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే మీరు బాలిరెడ్డిపాలెంలో మీరు మన వరద ప్రాంతం వచ్చినప్పుడు అది పరిశీలించారు. యుద్ధ ప్రాతిపదిక మీద ఆ యొక్క బ్రిడ్జిని శాంక్షన్ చేస్తా అన్నారు. శాంక్షన్ చేశారా? టెండర్లు అయినాయా? ఏమైనా పనులు జరుగుతున్నాయా? చెప్పండి. మీరు ఏ మొహం పెట్టుకొని మళ్ళీ మీరు ఈ యొక్క జిల్లాకు వస్తున్నారో సమాధానం చెప్పాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని గట్టిగా అడుగుతున్నాం. ఎందుకంటే పేదలకి అబద్ధాలు చెప్పి ఒకసారి గతినెక్కినటువంటి మీరు మీ ముఖ్యమంత్రి పరిపాలనలో ఎంతోమంది దళితుల్ని చంపేశారని చెప్పి అందరూ చెప్తున్నారు. అట్లాగే ఎస్సీలకు సంబంధించిన 27 పథకాలని రద్దు చేశారని చెప్పి అందరికి కూడా తెలుస్తుంది. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల లోన్స్ అన్నీ కూడా మీరన్నీ కూడా క్యాన్సిల్ చేశారని చెప్పి తెలుస్తుంది. అలాగే చంద్రన్న బీమాని క్యాన్సిల్ చేశారు, అన్నా క్యాంటీన్ని ఈరోజు క్యాన్సిల్ చేశారు, క్రిస్మస్ కానుకల్ని, అలాగే రంజాన్ తోఫాలని, అలాగే సంక్రాంతి కానుకల్ని మొత్తం కూడా తీసేశారు. అంబేద్కర్ విదేశీ విద్యను కూడా తీసేశారు. బెస్ట్ అవైలబుల్ స్కూల్లో చదువుతున్న విద్యార్థులకు ఫ్రీ సీట్లని తీసేశారు. అంటే మీరు ఏం చేశారని చెప్పి మళ్ళీ ఏ మొహం పెట్టుకొని మీరు వస్తున్నారని చెప్పి మేము అడుగుతున్నాం. ఖచ్చితంగా ప్రజలు తెలుసుకుంటున్నారు. మీరు చేసిన మోసాలు ఇప్పుడు కూడా ప్రజలకి అర్థమవుతుందని చెప్పి నేను తెలియజేస్తూ, ఇలాంటి అబద్ధపు మాటలు చెప్పి మళ్ళీ మళ్ళీ మీరు ఈ జిల్లాకు వచ్చి అబద్ధాలు చెప్తే నమ్మే పరిస్థితిలో ఈ యొక్క నాయుడుపేట కానీ గూడూరు సంబంధించిన ప్రజలు లేరని చెప్పి మరొక్కసారి తెలియజేస్తూ, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో 13వ తేదీ పైన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ సంయుక్తంగా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసేటువంటి పరిస్థితి వస్తుంది. దాంట్లో డౌట్ లేదు. చంద్రబాబు ముఖ్యమంత్రి గారు కాగానే అన్ని అభివృద్ధి కార్యక్రమాలు మీరు ఏమైతే చేసి ఆగిపోయినాయో అవన్నీ కూడా త్వర త్వరగా పూర్తి చేసి ప్రజలకి అందుబాటు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నా.
నింగిని నేలకు దించే నీలో మేధస్సు నిలువ నీడలేనో.
నమస్తే. ఏమైనా నాకు నమస్కారం.
అన్న ఒక్కరు అట సరే అన్న ఒక్కరు.
పార్టీ.
ఏ మాలేసి
ఉండక ఉండక ఉండక, ఆడే ఉండక.